ఇంతకుముందే ఒక
సంజయ్.
సంజయ్ గారు వచ్చారు. కొంత దీనికి ప్రోత్సాహం కూడా అవసరం ఉంటుంది. అందుకని ముందుగా కళాకారులు ముందుకు వస్తే వెనకాల ఎవరైనా ప్రోత్సహిస్తారు. దేవుడు ఆశీర్వాదం దొరికింది, నీడ దొరికింది, అన్నీ మీరంతా వచ్చారు కాబట్టి మీరు మళ్ళీ ఈ సందేశాన్ని మిగతా మీ కుటుంబ సభ్యులకి తెలిసిన వాళ్ళకి చేర్చి ఈ కార్యక్రమాలకి కొంతకాలం రెగ్యులర్గా హాజరైతే ఇది విజయవంతం అయితే ఈ ప్రాంతంలో ఎంతోమందికి అవకాశాలు దొరికితే మేము రెగ్యులర్గా ఫిలిమ్స్ తీస్తూనే ఉంటాం. మీరేమన్నా చెప్పదలుచుకుంటారా?
అంటే పెద్దలు మీ ముందు నేను ఎంత మాట్లాడడం కానీ అది ఆ, అంటే మీలాగా నేను వాళ్ళలాగా మాట్లాడలేను కానీ కాకపోతే మాదంతా స్క్రిప్టెడ్ ఉంటుంది.
పెద్ద చిన్న ఏముంది సార్, అందరం ఒకటి. ఓకే, పర్వాలేదు.
సో ఎనీవేస్ సత్యనారాయణ గారు నాకు ఈ మధ్య పరిచయం అయ్యారు. సో వాళ్ళు అంటే చాలా మంచి స్టెప్ తీసుకున్నారు. అంటే ఈ లఘు చిత్రాలు చూపించుకుంటూ జనాల మార్పులు తీసుకురావడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఎన్నో ఆ, ఎంతోమంది షార్ట్ ఫిల్మ్స్ చేస్తుంటారు, చాలా వండర్ఫుల్ కాన్సెప్ట్స్ కానీ చాలా మటుకు అవి ఆ, అందరి వరకు రీచ్ అవ్వలేకపోతున్నాయి. బట్ సత్యనారాయణ గారు ఈ తీసుకుని ఈ స్టెప్ని అందరి కి తెలియజేస్తున్నారంటే చాలా గొప్ప పని ఇది. So thank you so much Satyanarayana గారు. అండ్ డెఫినెట్గా మీరు తీసుకునే స్టెప్లో మీకు మేము భాగంగా ఉంటామండి, తప్పకుండా ఉంటామండి, తప్పకుండా అండి, తప్పకుండా.
అది ఈ కార్యక్రమాల్లో మీ బోటి వాళ్ళు విరివిగా పాల్గొంటే విజయం ఉంటుంది. ధన్యవాదాలు సార్.
కృతజ్ఞతలు అండి.
అలా కాదు, ఆ విషయంలో మీకు ప్రత్యేకమైన అభినందనలు.
అందరికీ నమస్ నమస్కారం అండి. నేను జయచంద్ర వాళ్ళ మిస్సెస్ని. నా పేరు గౌతమి. షార్ట్ ఫిల్మ్స్లో మాకు అంటే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ముందు యూట్యూబ్ ఛానల్స్ నడిపిస్తున్నాము. అవి కాకుండా రీసెంట్గా షార్ట్ ఫిల్మ్స్ కూడా స్టార్ట్ చేశాము. దాంట్లో సో ఆయనకి హెల్ప్గా మేమందరం నటిస్తున్నాం. అండ్ మీలాంటి పెద్దవాళ్ళందరూ ఇలాంటి వాటిని ప్రోత్సహించి ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు అందరికీ.
అవకాశం ఉంటే మీ సొంత చిత్రాల్లోనే కాకుండా మా చిత్రాల్లో కూడా మీరు పాత్ర ధరిస్తే
తప్పకుండా తప్పకుండా.
చాలా సంతోషం.